BRS corporator Hema Shyamala మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. భరోసా యాత్ర సో ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు? సో ఎన్ని రోజుల పాటు ఈ బస్ భరోసా యాత్రని నిర్వహించనున్నారు? అట్లాగే పబ్లిక్ లో ఎలాంటి జోష్ని నింపనున్నారు?
జోర్దార్గా ఉంటుంది బస్ యాత్ర. ఈరోజు కేసీఆర్ గారు భవన్ నుంచి స్టార్ట్ పెడుతున్నారు. అంటే ఎలక్షన్ ప్రచారంని దృష్టిలో పెట్టుకొని ఒక స్కెడ్యూల్ ప్రిపేర్ చేసుకున్నారు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ, ఒక్కొక్క నియోజకవర్గం తిరగాలని చెప్పేసి. సో ఈరోజు మనకి మిర్యాలగూడ, ఆ తర్వాత వరంగల్ అని ప్రతి ఒక్క డిస్టిక్కి వెళ్ళి కేసీఆర్ గారి బస్ యాత్ర సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా ప్రజల్లో చాలా జోష్ నింపే యాత్ర. ఎందుకంటే నిన్నటి నుంచే ఎక్కువ జోష్లో ఉన్నారు అందరూ. కేసీఆర్ గారు మా దగ్గరికి ఎప్పుడు వస్తారని చెప్పేసి చూస్తున్నారు. నిన్న వారు ఇచ్చిన టీవీ ఇంటర్వ్యూలో దానికంటే ముందే కాంగ్రెస్ చేసిన వైఫల్యాన్ని చూస్తూ ప్రజలందరూ మళ్ళీ కేసీఆర్ గారు కావాలని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇప్పుడు నిన్నటితోటి ఇంకా క్లియర్ కట్గా వాళ్ళందరికీ ఏమర్థమైంది, ఖచ్చితంగా మాకు కేసీఆర్ గారు వస్తేనే పూర్తి స్థాయిగా న్యాయం జరుగుతుందని చెప్పేసి వారందరూ భావిస్తున్నారు. కాబట్టి ఈ బస్ యాత్రతోని ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రజల్లో జోష్ నింపి భారీ మెజారిటీతోని అందరు క్యాండిడేట్స్ గెలుస్తారని మా గట్టి నమ్మకం.
సో కాంగ్రెస్ సభ ఏర్పాటు చేసుకున్నా, లేదంటే బీజేపీ సభ ఏర్పాటు చేసుకున్నా, లేదంటే బీఆర్ఎస్ సభ ఏర్పాటు చేసుకున్నా అదే రేంజ్లో పబ్లిక్ కనిపిస్తున్నారు. సో ఓటర్ది నాడి ఎవరు పట్టుకోలేరు, ఎందుకంటే ఓట్లు వేసిన తర్వాత రిజల్ట్ ఇచ్చే విషయంలోనే డ్రాస్టిక్ చేంజెస్ చూస్తున్నాం. అసెంబ్లీలో ఒక సైడ్ ఉంటే పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసరికి ఒక సైడ్ ఉంటుంది. సో అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్ రిపీట్ అవుతుంది అనుకుంటున్నారా? ఏమన్నా మార్పు కోరుకుంటారా ఈసారి ఏమన్నా పబ్లిక్?
మార్పు కోరుకున్నారండి డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళు 4 నెలల కాంగ్రెస్ పాలనను చూసిర్రు. మీరు గమనిస్తే రేవంత్ రెడ్డి గారు ఒక పాట ఉంటుంది, 3 రంగుల జెండాలో. దాంట్లో ఒక లిరిక్ ఉంటుంది, ఆనాటి రోజులు తీసుకొస్తానమ్మా అని చెప్పి. ఆనాటి రోజులు ప్రజలందరికీ తెలుసు,
ఇందిరమ్మ రోజుల
కరువు కాటకాల రోజులు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక వస్తుందని ప్రజలు గమనించలే. ఆ టైంలో అసెంబ్లీ ఎలక్షన్స్లో కేవలం ఆశగా మాకు ఇంకో 2 రూపాయలు ఎక్కువ వస్తాయని ఆ ఆశతోటి మేము చెప్పిన హామీలకు పైగా 1% పెంచి వాళ్ళు చెప్పడం జరిగింది. అరే ఇన్ని ఇచ్చిర్రు కదా, ఇవి ఎటు పోతాయి, అవి కూడా వస్తాయని ఆశతోటి ప్రజలందరూ వాటిని నమ్మి మోసపోయి కాంగ్రెస్ ప్రభుత్వంకి పట్టం కట్టింది. అది కేసీఆర్ గారి మీద వ్యతిరేకత కాదు, పార్టీ మీద వ్యతిరేకత, కేవలం మాకు ఇంకా కూడా మంచి అవుతుందేమో అని ఆశతోటి ప్రజలందరూ అటు సైడ్ ఓట్లేసారు. కానీ ఈ 4 మంత్స్లో వారు ఏదైతే గ్యారంటీస్ చెప్పారో, మొదటిగా మహిళల గురించి ఫ్రీ బస్ అన్నారు. ఆ ఫ్రీ బస్ గురించి మీరు వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటే ప్రజలందరూ ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. వాస్తవానికి మేము స్వాగతిస్తాం, వారు పెట్టిన పథకాలన్నింటినీ కూడా ప్రజలకి మంచి చేసే విధంగా ఉండాలని కూడా కోరుకుంటున్నాం. ఉన్నాయని మేము కూడా అనుకొని ఓకే పబ్లిక్కి మంచిగా చేస్తున్నారు కదా అనుకున్నాం. బట్ ఆ ఫ్రీ బస్ ఇవ్వంగానే ఎంత నష్టపోతుంది తెలంగాణ రాష్ట్రం, ఎంత నష్టపోతుంది, దానివల్ల ప్రజలలో అక్కా చెల్ల అని అనుకునే దగ్గర తిట్టుకుంటున్నారు. ఒక చిన్న సీటు గురించి ద్వేషాలు ఇట్లా కోపాలు తెచ్చుకొని అంటే ఎంత ఘోరంగా అయిపోయిందంటే పరిస్థితి. కేవలం ఆ ఒక్క చిన్న పథకం మీదనే ఇంత అయిందంటే రేపు ఇంకా వాళ్ళు ఏదైతే స్కూటీస్ అన్నారు, తులం బంగారం అన్నారు, మహిళలకి 2500 రూపాయలు ఇస్తా అన్నారు, అప్పుడేమో అందరికి అన్నారు, ఇప్పుడేమో లిమిటేషన్స్ పెడుతున్నారు. సో ఇవన్నిటినీ కూడా ప్రజలందరూ గమనించారు. మేమేమో మా అందరికి వస్తుందేమో ఆశతో మేము ఓట్లు వేసినాం, కానీ ఇప్పుడు చూస్తే పరిస్థితి లేదు. కానీ ఏదున్నా కూడా కేసీఆర్ గారు న్యాయం చేసిర్రు. వాటర్ ప్రాబ్లం మెయిన్గా మనిషికి కావాల్సింది అదొకటి ఇప్పుడున్న పరిస్థితిలో కరెంటు, వాటర్. కనీసం కరెంటు లేకపోయినా రెండు గంటలు అట్లా మనం ఇదైతుండేనేమో కానీ నీళ్ళు లేకుండా మనం ఉండలేము. ఏ బస్తీకి పోయినా ఓటు అప్పీల్ చేయడానికి మేము ఏ బస్తీకి పోయినా కూడా ప్రతి ఒక్క ఇంట్లో మాకు నీళ్ళు వస్తలేమో, ఏం చేయాలి, ఇదే నడుస్తుంది. అంటే మేము ఓటు అడగాల, వీళ్ళ సమస్యలు చూడాలా అర్థం అవ్వట్లే. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఉండే సమస్యలు మేము లేవనలేదు, కానీ దాన్ని మేము పూర్తి చేసినాం, అంటే సార్ట్అవుట్ చేయగలిగినాం. కానీ ఇప్పుడు ఏ అధికారికి చెప్పాలా, ఏ అధికారికి ఫోన్ చేసినా వాటర్ ఫుల్గా ఉన్నాయి, ప్రాబ్లం లేదు అని పేపర్ స్టేట్మెంట్లు టీవీలో చెప్తున్నారు.
అదే ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ నాయకులు కూడా ఏమంటున్నారంటే మాకు కాస్త టైం ఇవ్వాలి, సో బీఆర్ఎస్ పార్టీ కంప్లీట్గా మా ఖజానా ఖాళీ చేసిపోయింది, సో మేము ఇప్పుడు ఎట్లా అంత తొందరగా ఇవ్వలేము, మేము అసలు 100 రోజుల్లో నెరవేరుస్తామన్న అసలు చెప్పనే చెప్పలేదు, సో మాకు కూడా టైం ఇవ్వాలి, ఆగస్ట్ 15కి రుణమాఫీ అనేది ఖచ్చితంగా చేస్తాము, సో గ్రౌండ్ లెవెల్లో ఒక్కొక్కటిగా చేస్తూ వస్తున్నామని కూడా చెప్తున్నారు. సో పిల్లగాడు పుట్టంగానే అంబాడడం నడవడం కాస్త ప్రాసెస్ ఉంటుంది, ఒక 1 year అన్న టైం ఇవ్వాలి కదా అంటున్నారు కాంగ్రెస్ నాయకులు.
అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు కదండి, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో సుభిక్షంగా నడిచింది, ప్రజలకు ఎటువంటి సమస్యలు లేకుండా. కానీ వాళ్ళకి పరిపాలన చాతన కాక బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తూ వాళ్ళని ఇబ్బంది, అంటే ఇప్పుడు వాళ్ళు హామీల గురించి ఎక్కడ మాట్లాడతలేరు. ఏమన్నా అంటే కేసీఆర్ గారిని తిట్టడం, పార్టీల వ్యక్తులను, మంత్రులని, ఎమ్మెల్యేలను తిట్టడం, వాళ్ళ కుటుంబాన్ని తిట్టడం, లేదంటే బీఆర్ఎస్ పార్టీకి పనిచేసిన నాయకుల మీద దాడులు చేయడం, ఇదే పని నడుస్తుంది. ఎక్కడ కూడా సంక్షేమం ఫుల్ ఫ్లెజ్గా కాలే. ఏమైనా అంటే 100 రోజులు అన్నారు, ఆ 100 రోజులు అయిపోయింది. ఆయనకు అది తెలుసు, 100 డేస్ తర్వాత కోడ్ వస్తుంది, అమలు చేయలేము. సో అదే మళ్ళీ అబద్ధం చెప్పి మళ్ళీ ఓట్లు దందుకుందాం. ఇప్పుడు ఆగస్ట్ 15 అన్నాడు. ఈ ఇయర్ ఆగస్ట్ 15 ఆయన చెప్పింది, మళ్ళీ 5 years అయిపోయినాక ఆగస్ట్ 15 అనేది ఎవరికి క్లారిటీ లేదు. మళ్ళీ అది చెప్తాడేమో, మళ్ళీ ఆగస్ట్ 15 నేను చెప్పినా కానీ ఇప్పుడు కాదు 5 ఏళ్ళ తర్వాత అని అంటాడేమో. అంటే ఏది కూడా క్లారిటీ లేదు. వారు అన్నారు ఖజానా ఖాళీ అయిందని, మరి వారి అపోజిషన్లో ఉన్నప్పుడు వారి కాంగ్రెస్ నాయకులు కూడా ఉన్నారు, వారికి తెలియదా ఎట్లా ఉంది పరిస్థితి తెలంగాణదని? ఎంత పరిస్థితి ఎట్లున్నా కూడా నాయకత్వం అనేది బలంగా ఉండి ప్రజలకి ఇప్పుడు ఎవరైనా కూడా ఏం చెప్తున్నారంటే మీరు కొత్తవి తీసుకురాకండి, ఉన్నాయే కంటిన్యూ చేయండి ప్రాపర్గా.
బీఆర్ఎస్ నాయకత్వం బలంగానే ఉందనుకుంటున్నారా? ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక్కొక్కరుగా బయటికి వెళ్తున్నారు, సో కాంగ్రెస్కి కావచ్చు, బీజేపీకి కావచ్చు. సో బీఆర్ఎస్ ఖాళీ అవుతుంది, సో క్యాడర్ కూడా బలహీన పడుతుంది అంటున్నారు. మీరేం చెప్తారు? సో ఇప్పుడు బస్ యాత్రతో ఏమన్నా క్యాడర్ బలంగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
క్యాడర్ ఎక్కడ నిరుత్సాహపడలేదు, వాళ్ళు కూడా బలహీన పడలేదండి. క్యాడర్ ధైర్యంగానే ఉన్నారు. ఏదో కొంతమంది నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికి అట్లా వాళ్ళు పార్టీలు మారుతున్నారు తప్ప అంతకుమించి ఇంకేం లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి బలమైన నాయకత్వం ఉంది. ఆ నాయకులను తయారు చేసింది. ఇప్పుడు నేను ఈరోజు మీతో మాట్లాడుతున్నా అంటే కింది స్థాయి నాయకులను నన్ను తయారు చేసారు కాబట్టి ఈరోజు నేను మీతో మాట్లాడగలుగుతున్నా. సో వారందరి కృషితోని ఎంతోమంది నాయకులు ఎదిగిర్రు. ఆ నాయకత్వాన్ని మేము కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసి ఖచ్చితంగా కూడా ఈ ఎంపీ ఎలక్షన్స్లో మేము గెలిపించుకుంటాం. ఎక్కడ కూడా వాళ్ళు నిరుత్సాహపడతలేరు. వేరే పార్టీల నుంచి వచ్చి గెలిచి డబ్బులతోని ఇదై వాళ్ళు మాత్రమే పార్టీలు మారుతున్నారు కానీ క్యాడర్ మాత్రం ఎక్కడ కూడా పార్టీలు మారట్లేదు. వాళ్ళు మారరు, మాకు ఆ నమ్మకం ఉంది. వాళ్ళతో పాటు మేము కూడా ఉండి పార్టీని కాపాడుకుంటాం. Thank you.
So మొత్తానికైతే ఏవైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చిందో వాటిని నెరవేర్చే విషయంలో విఫలమైంది కారణంగానే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోస్తున్నారు కాంగ్రెస్ నాయకులు తప్ప బీఆర్ఎస్ క్యాడర్ అనేది చాలా బలంగా ఉంది. ఎంపీ ఎలక్షన్స్లో ఖచ్చితంగా తామే గెలుస్తామన్న ధీమా వ్యక్తపరుస్తున్నారు కార్పొరేటర్ హేమలత. కెమెరా పర్సన్ తరుణ్తో హరిత, News Line Telugu.